కనుక తను కోరుకుంటున్న సీటు కాకుండా వేరే సీటు, అంటే ఆనం ప్రస్తుతం తను పోటీ చేసిన నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం వాడు వెంకటగిరికి, ఈయన మాత్రం బాధ్యత ఇస్తానంటున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి తేల్చడు, తెమల్చడు.
హ్మ్. హ్మ్. అవును.
jagan లాగంటి ధైర్యం అంటే ఈ లేకపోయినా నేను కొట్టగలను అనే ధైర్యం ఉండదు ఈయనకి, అదో మైనస్ అంతే.
హ్మ్. అంటే తెగించలేకపోతున్నారా? తెగింపు లేదు. ఇదే సిట్యుయేషను రేపొద్దున్న అంటే ఇది చూసి రావాలని కాదు. ఆల్రెడీ మొన్న కూడా మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్ వరకు కొంతమంది ర్యాలీ చేసుకుంటూ వచ్చారు. సీట్ మా వాడికి ఇవ్వాలి, మా వాడికి అని. ఇదే పరిస్థితి జనసేనలో కూడా వస్తే ఏంటి రేపొద్దున్న?
చాలా వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశారు కాపు సామాజిక వర్గంలో తెలగ ఒంటరి ఇట్లాంటివన్నీ.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున్న చూస్తారు కదా వాళ్ళు ఎన్ని ఇచ్చారు ఏంటి అనేటువంటిది.
హ్మ్.
దానికి తోడు త్యాగాలు చేయమంటే ఎందుకు త్యాగాలు చేయాలి? 10 ఏళ్ళ నుండి త్యాగం చేస్తాం, ఇంకొక 5 ఏళ్ళు త్యాగం చేసి ఆ తర్వాత జీవితకాలం త్యాగం చేస్తూనే ఉంటారు వాళ్ళు వాళ్ళని.
హ్మ్. అంటే పొత్తులంటేనే త్యాగాలు కదా! మరింకా.
అదే అనేది పొత్తులు పెట్టుకోమని వాళ్ళు ఎవరైనా చెప్పారా?
ఎవరొకరు త్యాగం చేయకపోతే. హ్మ్.
ఈయన చెప్పాడు వ్యూహం ఉంది నా దగ్గర అని.
హ్మ్.
వ్యూహం అంటే వాళ్ళు ఇచ్చే 25 30 ముష్టేసినట్టు తీసుకోవడం అవుతుందా?
హ్మ్.
50 70 తీసుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు జనసేనకి, వాళ్ళకి బలమైనటువంటి క్యాండిడేట్లు అందరికీ వచ్చేసినట్టే, అంటే పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
25 30 తీసుకుంటే కనుక కనీసం 40-50 మందికి అన్యాయం జరిగినట్టే.
హ్మ్.
ఎందుకంటే జనసేన ఏమి ఈయన ప్రతి నియోజకవర్గంలో బలమైనటువంటి లీడర్ నేను తయారు చేయలే.
హ్మ్.
కొంతమంది అక్కడ ఆల్రెడీ బలమైన వాళ్ళు ఈయన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళంతా కలిపితే పార్టీని మొదటి నుంచి నమ్ముకున్నటువంటి వాళ్ళు కానీ, ఇట్లాగ వచ్చి బలంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు కానీ ఒక 50-70 మంది మాత్రం ఉంటారు. ఎస్పెషల్లీ తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణా, గుంటూరు.